హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu Victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ విషయాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మనకు మైక్ ఎల్లిస్ గారు అండ్ రెడ్ REDFERN గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన క్రిస్ జాన్సన్ గారు కూడా మొన్నగానే అంతకుముందు రోజు 2 రోజుల క్రితం నుండి 2 పోస్టులు పెట్టడం జరిగింది. ఆ పోస్టులలో ఏముందనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒక పోస్ట్లో మాత్రం క్రిస్ జాన్సన్ గారు లైవ్లో ఉన్నప్పుడు మనకి యాష్ ముఫారే గారు తనకి కామెంట్ పెట్టడం జరిగింది. దాన్నే మన ఫేస్బుక్లో పోస్ట్గా చేయడం జరిగింది. ఆ పెట్టిన కామెంట్ ఏంటనేది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అలాగే మీరు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్తే మొన్న క్రిస్ జాన్సన్ గారు ఫేస్బుక్లో 2 పోస్ట్ పెట్టడం జరిగిందండి. ఒకటి, I'm still here victory with Ash అనే చిన్న పోస్ట్ పెట్టడం జరిగింది. నేను ఇక్కడనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళదు, విక్టరీ విత్ యాష్లో ఉండడం జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా తాను వెబినార్ పెట్టడం జరిగింది మొన్న. ఆ వెబినార్లో ఆయన ఏం చెప్పారంటే, నేను వీడియోలు చేయట్లేదు, ఎందుకంటే కొన్ని గైడ్లైన్స్ ఉండడం వల్ల, కోడ్ ఆఫ్ కండక్ట్ వల్ల నేను వీడియోలు చేయడం లేదు, ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. దాంతోపాటు అందుకే వెబినార్లు కండక్ట్ చేయడం లేదని చెప్పడం జరిగింది. దాని ద్వారా మనం వీడియోలు చేయకపోవడం వల్ల చాలామంది చాలా పుకార్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా అపోహలు కూడా గురి కావడం జరుగుతుంది మన ఫౌండర్స్ అని చెప్పడం జరిగింది. అలాగే ఈ కేవైసీ గురించి కూడా ఆ సమస్యను సరిచేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది, కొంచెం సమయం పడుతుంది, వెయిట్ చేయడానికి కూడా చెప్పడం జరిగింది. ఇలా వెబినార్లో మాట్లాడుతూ అదేనండి, విక్టరీ విత్ యాష్ అంటే ఏంటి, పేమెంట్ ఇచ్చేదా, ట్రైనింగ్, ఇలా గతంలో చెప్పినాయని మళ్ళీ చెప్పడం జరిగింది. అంత ఇంపార్టెంట్ ఏం కాదు అది. ఓకే, అయితే ఈ వెబినార్ జరిగే టైంలో ఆ వెబినార్ కింద మన యాష్ ముఫారే గారు ఒక కామెంట్ పెట్టడం జరిగింది. ఆ కామెంట్ ఏంటి అనేది మనం తెలుగులో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కామెంట్ మీరు ఇక్కడ మన ఫోటోలో కూడా చూసుకోవచ్చు. సెకండ్ ఫోటోలో మనకు యారో మార్క్ వేయడం జరిగింది కదా, మీరు ఇక్కడ చదువుకోవచ్చు, చూసుకోవచ్చు. అది మనం తెలుగులో చూసుకుంటే, ఒక ఆరోగ్యకరమైన మనస్తత్వం స్పృహతో కూడిన ఎంపికతో మొదలైన సారీ, ఎంపికతో మొదలవుతుంది. మీరు ఏమి నాటుతున్నారో గమనించండి. మీరు ఎలా మారాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా ఉండే ఆలోచనలను ఎంచుకోండి. మిమ్మల్ని వెనక్కి లాగే భయాలను కాదు అని చెప్పడం జరిగిందండి. ఏదంటే మన యాష్ మఫారా గారు క్రిస్ జాన్సన్స్ వెబినార్ కింద పెట్టిన కామెంటు తెలుగులో ఇది. అదేవిధంగా మనం నిన్న చెప్పుకున్నట్టుగా మనం ట్రైనింగ్ త్వరలో స్టార్ట్ కాబోతుందని నిన్న చెప్పుకోవడం కూడా జరిగింది. గత లాస్ట్ పాపప్లో కూడా దాని గురించే ఇంటి వేయడం కూడా జరిగింది మనకి. దానికి అనుగుణంగానే మనం అనుకున్నట్టుగానే ఈ మైక్ ఎల్లిస్ గారు, రెడ్ REDFERN గారు కూడా వాళ్ళ తమ తమ యూట్యూబ్ ఛానల్లో చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ మండే, ఈ సోమవారం యాష్ ముఫారే గారు లైవ్లోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పడం జరిగిందండి. వాళ్ళిద్దరూ ఈ మండే గురించి మాట్లాడడం జరిగింది. మేబీ మనం కూడా అనుకున్నది ఏంటంటే చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి యాష్ ముఫారే గారు వచ్చే లైవ్లోకి వచ్చేది అవకాశం ఉందని అనుకుంటున్నాం. ఎందుకంటే మనం ఈ మంత్ మిడ్లోకి అంటే హాఫ్ కంప్లీట్ అయ్యే లోపు ఇది జరుగుతుండొచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా జరిగింది. దానికి అనుగుణంగా ఇలా జరగడం కూడా హ్యాపీ సంతోషాన్ని కలిగిస్తుంది. ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ ట్రైనింగ్ స్టార్ట్ కావాలంటే ముందుగా ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత మన సిస్టమ్ అనేది ఏంటి, లోపల ఏం నేర్పించబోతున్నారు, అసలు మన బిజినెస్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని చాలామందికి కుతూహలంగా ఆశగా ఉంది. దాంతోపాటు కేవస్ ఇష్యూ కూడా కొంచెం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అది కూడా దాని గురించి సాల్వ్ చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొంచెం సమయం పట్టేలా ఉంది, మీరు వేచి ఉండండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదండి నేను చెప్పింది, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.